దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి నర్పించుచు వచ్చిరి.
ఆ.
యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
చాలు. ఒక నీతిమంతుడు ఉండేవాడు, యోబు అనేటటువంటి వ్యక్తి ఉండేవాడు. ఆయన ఏం చేసేవాడంటే మంచి ధనవంతుడు, నీతిమంతుడు, భక్తి కలిగిన వాడు. తెల్లవారుజామున తాను లేచినప్పుడంట తన బిడ్డలు ఉన్నారు, 7 కుమారులు, 3 కుమార్తెలు ఉన్నారు యోబు. అయితే ఆ పిల్లలు ఏం చేసేవాళ్ళంటే మంచి ధనవంతులు కదా, వాళ్ళు విందు చేసుకునే వాళ్ళంట. ఒక్కొక్కరి గృహంలో తమ యొక్క అక్క చెల్లెలను పిలిచి విందు చేసుకుంటూ ఉండేవాళ్ళు, అంటే పార్టీ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలా పార్టీ చేసుకుంటూ ఉన్నప్పుడు యోబు పొద్దున్నే లేచి ఏమనుకునేవాడంట, మా పిల్లలు ఏమన్నా ఒకవేళ ఈ పార్టీ జరుగుతున్నటువంటి సమయంలో కానీ మరి ఇంకెప్పుడన్నా వాళ్ళ మనసులో కానీ దేవుణ్ణి దూషించారేమో, ఏదైనా విషయంలో తప్పిపోయారేమో అని చెప్పి పొద్దున్నే లేచి అరుణోదయం అంటే ఉదయకాల సమయంలో పొద్దున్నే లేచి ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలిని అర్పించుతూ వచ్చాను. దహన బలి ఎందుకని నేను చెప్పాను కదా, పాప పరిహారార్థ బలిగా అర్పిస్తారు దేవునికి దహన బలి. ఇప్పుడంటే మనం బల్లారాధన తీసుకుంటాం క్రీస్తు మరణము తర్వాత, కానీ ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు? దహన బలిని అర్పించేవాళ్ళు. ఒక గొర్రె పిల్లని దేవునికి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేసే ఆ యాజకులు దాన్ని పాప పరిహారార్థ బలిగా అర్పించేవాళ్ళు. ఆ పద్ధతి యోబు ప్రతిరోజు ఉదయాన్నే పాటించేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే పాటించేవాడు. ఎందుకని? తన కుమారులు ఏమన్నా పాపం చేశారేమో, తన కుమార్తెలు ఏమన్నా పాపం చేశారేమో అని. గమనించండి, ఉదయకాల ప్రార్థన దేని కొరకు? ఉదయకాల ప్రార్థన, అసలు ప్రార్థన సమయములు దేని కొరకు అని తెలుసా? ఏమేమి సమయములు అనేది తెలుసా? ఎప్పుడు మనం మోకరిస్తే అప్పుడే ప్రార్థన అని మనం అనుకుంటాం కదా, కరెక్టే. ఎప్పుడు మనకి ఏదైనా అవసరం ఉండి దేవుని సన్నిధికి రావాలనుకుంటే రావచ్చు, కానీ ఉదయకాల ప్రార్థన అనేది ఒక సమయం అనేది ఉంటుంది. ఏ సమయం? తెల్లవారుజామున 3 గంటల నుంచి ప్రార్థనా సమయం. తెల్లవారుజామున 3 గంటల నుంచి ప్రార్థనా సమయం. ఒక దహన బలి దేవునికి అప్పగిస్తున్నాడు యోబు. తన యొక్క బిడ్డల నిమిత్తం, తన బిడ్డలు పాపం చేశారేమో, తన బిడ్డలు తప్పు చేశారేమో, దేవుని దూషించారేమో అని చెప్పి దేవుని సన్నిధిలో అతని యొక్క ప్రార్థనని ఒక అర్పణగా యోబు అప్పగిస్తున్నాడు. అర్థమవుతుంది కదా? కొంచెం డిస్టర్బెన్స్. ఒక మాట చెప్తున్నాను, మన ఉదయకాలంలో లేచి ప్రార్థన చేసినప్పుడు, మన ఉదయకాలంలో లేచి దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నప్పుడు కేవలం నీ అవసరాలను దేవుని ఎదుట ఉంచవాకండి. దేన్ని ఉంచాలి? నీ బిడ్డల భవిష్యత్తును ఉంచాలి. దేన్ని ఉంచాలి? నీ బిడ్డల భవిష్యత్తును.
మీ భవిష్యత్తుని, మీ బిడ్డల భవిష్యత్తుని, వాళ్ళ తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే అవన్నీ దేవుడు తీసివేసి నీ కుటుంబం అంతటికి రక్షణనివ్వాలని, నీ కుటుంబం అంతటికి మారు మనసునివ్వాలని తెల్లవారుజామున ప్రార్థనలో దేవునికి నువ్వేం చేయాలి? మొరపెట్టాలి. ఏం చేయాలి? మొరపెట్టాలి. చాలా మంది చేసే తప్పేంటంటే ఎప్పుడు లెగిసినా ఒకసారి ప్రార్థన చేయడం, మరలా ఆ సమయాన్ని విడిచిపెట్టి మళ్ళీ పడుకోవడం, మళ్ళా కాసేపు ఉండి మళ్ళీ నిద్రపోతారు. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు లేచిన సమయంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఒకసారి నువ్వు బైబిల్ తీసి చదువు. ఏం చేయాలి? బైబిల్ తీసి చదవాలి. ఆ వచనం ఏం వచ్చిందనేది నువ్వు చదవాలి. నీకు చదువు లేకపోతే పర్వాలేదు, కానీ నీకు చదువు వస్తే కనుక నువ్వు తెల్లవారుజామున ప్రార్థన అయిపోయిన తర్వాత కాసేపు నువ్వు బైబిల్ తీసుకొని కూర్చోవాలి. ఎందుకంటే నువ్వు ఆ బైబిల్ చదువుతా ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తా ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడంట. నీకేం చెప్పాలనుకుంటున్నాడు ఆ టైంలో దేవుడు బయలుపరుస్తాడు. నువ్వు దేవుని సమాధానం కొరకు చూస్తున్నావు కదా, మనం దేవుని సమాధానం కొరకు చూస్తున్నప్పుడు దేవుడు తనంతట తానుగా నువ్వు ఒక సమయం అనేది నువ్వు పెట్టుకొని నువ్వు వాక్యం చదువుతా ఉన్నప్పుడు ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు వాక్యం చదివేటప్పుడు నువ్వు పక్కనే ఉన్నటువంటి దేవుని ఆత్మ నీతో ఉంది, ఆయన సమాధానం చెప్తాడు అనుకుని నువ్వు చదవాలి. నువ్వు ప్రార్థన చేసుకొని తీయాలి బైబిల్. వాక్యం చదివేటప్పుడు ఎలా చదవాలి? వాక్యం చదివేటప్పుడు బైబిల్ తీసి చిన్న ప్రార్థన చేసుకొని, దేవా నాతో మాట్లాడయ్యా, ఈరోజు నేను చేయవలసినటువంటి పని నాకు జ్ఞాపకం చేయి నాయన, నాతో మాట్లాడు, నాకు తోడుగా ఉండమని చెప్పి నువ్వు వాక్యం చదవాలి. ఒకరోజు నేను బాగా కోపంగా ఉన్నాను. ఎందుకు కోపంగా ఉన్నానో తెలియదు, ఏదో పరిస్థితిని బట్టు మరి సిచ్యువేషన్ బట్టి, మూడ్ స్వింగ్స్ అంటారు కదా, ఆ టైంలో అనమాట. బాగా కోపంగా ఉన్నాను. లేచాను, చిన్న ప్రార్థన చేసుకున్నాను. ఆ నిద్రలో కూడా నాకు కోపం వస్తుంది, చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంది. సరే అని చెప్పి లేచి ప్రార్థన చేసుకునే బైబిల్ తీస్తే సామెతల గ్రంథం వచ్చింది. అందులో ఒక మాట వచ్చింది, ఏంటో తెలుసా? కోపాన్ని విడిచిపెట్టు, కోపం మంచిది కాదు, ఆగ్రహాన్ని విడిచిపెట్టమని వచ్చింది. నాకు భయం వేసింది, వామ్మో ఈ కోపాన్ని కూడా దేవుడు పట్టుకున్నాడేంటి కదా. ఆ టైంలో నేను బైబిల్ తీయకుండా ఉంటే ఏమయ్యేది? ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో నాకు తెలిసేది కాదు. ఆ విధంగా వచ్చింది వాక్యం. నేను చదవగానే నాకు అనిపించింది, అవును కంట్రోల్లో ఉండాలి, ఈ కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోవాలి. కోపం అనేది మంచిది కాదు. కోపపడవచ్చు, కానీ దానివల్ల పాపం అనేది జరగకూడదు. కోపం అనేది మనం విడిచిపెడితేనే మంచిది. ఎందుకంటే ఓర్పు అనేది మనకి చాలా అవసరం. ఓర్పు చేత మీ ప్రాణాన్ని కాపాడుకుంటాడని చెప్తాడు దేవుడు. ఆయన ఏం చెప్తాడు? ఓర్పు చేత మన ప్రాణాన్ని మనం కాపాడుకుంటామమ్మ. అందుకే తెల్లవారుజామున ప్రార్థన చేసినప్పుడు మన యొక్క తప్పుల్ని కేవలం మన బిడ్డల కొరకు, మన యొక్క తప్పుల కొరకు, మన ఆత్మ రక్షణ కొరకు మనం దేవుణ్ణి అడగాల్సి ఉంటుంది. మన అవసరాలన్నీ చిట్టా చెప్పినట్టు చెప్పి, ఇది చిట్టాలో ఉన్నదయ్యా, ఇదంతా నువ్వు తీర్చయ్యా అని చెప్పి ఆ చిట్టా చెప్పేసి పడుకోకూడదు.
నాకు ఇచ్చే, నాకు వచ్చే, నాకు ఆ తోడుంటే ఈ తోడు అయిపోయింది చిట్టా. చిట్టా అయిపోగానే ఏం చెప్తాం? ఆమె చెప్తాం. అవునా? ఆమె చెప్పేసి నేను నిద్రపోతున్నాను కాసేపు అని పడుకోకూడదు. మీకు తెలుసా, అలా మనం అసంపూర్తిగా పడుకుంటే సరిగ్గా నిద్ర కూడా పట్టదు. కళ్ళ కూడా అన్ని దురాత్మలే వస్తూ ఉంటాయి. ఎందుకని? డౌట్ వస్తుంది మళ్ళీ మనకి, నేను ప్రార్థన చేశాగా, నేను ప్రార్థన చేసి పడుకున్నాగా, మళ్ళీ ఈ దురాత్మలు ఆడి నుంచి వచ్చినాయి, నేను ఇప్పుడే కదా అడిగాను దేవుణ్ణి, గంట కూర్చున్నాను కదయ్యా, ఎంతసేపు కూర్చొని చేశాను కదా, అదొక డౌట్ మళ్ళీ. అందుకే ఆ సమయంలో నీ ఆత్మ సంపూర్తి చేయబడాలి. అంటే దేవుని ఆత్మ అంటే సాటిస్ఫాక్షన్ అనేది కావాలి మనకు. నేను ఇంతసేపు ప్రార్థన చేశాను, దేవుని సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో నేను గడిపాను అనే సాటిస్ఫాక్షన్ మనకు కావాలి. అది వచ్చే వరకు మనం ఆ దేవుని సన్నిధిలో ఉండాలి. అదంతా పగలు కుదురుతుందండి? పగలు అవుతుందా? అవ్వదు. ఎందుకని? చాలా పనులు ఉంటాయి మనకి, అవునా కదా? మనకు చాలా పనులు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. పగల ఆ పని మనం చేయలేము. అందుకే తెల్లవారుజామున సమయం ఇచ్చాడు దేవుడు మనకు. రాత్రికాల సమయం ఎందుకో తెలుసా? ప్రార్థన చేయడానికి. నైట్ అందరూ ఏమనుకుంటారు? నిద్రపోవడానికి అనుకుంటారు. నిద్రపోవచ్చు, కానీ ప్రార్థన చేయడానికి రాత్రికాల సమయం అనుకూల సమయం. యేసుక్రీస్తు పగలంతా సువార్త చెప్పేవాడు, పగలంతా రోగుల్ని స్వస్థపరిచేవాడు, దురాత్మల్ని వెళ్ళగొట్టేవాడు. నైట్ అవగానే ఒలివల కొండలోకి వెళ్ళేవాడు. ఎక్కడికి వెళ్ళేవాడు? అరణ్యంలోకి వెళ్ళేవాడు, ఒలివల కొండలోకి వెళ్ళేవాడు. ఎందుకని? ప్రార్థన చేయడానికి. రాత్రికాల సమయం అంతా ఆయన ప్రార్థనలు గడిపేవాడు. ఎందుకని? తన యొక్క శక్తి, తన యొక్క బలము, ఆ ప్రార్థన అదంతా కూడా మన కొరకే. ఎవరి కొరకు? మన కొరకే. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి 3.5 సంవత్సరాలు సువార్త బలంగా ప్రకటిస్తాడు దేవుడు. 3.5 సంవత్సరాలు మారుమూల ప్రాంతాలు అన్ని చోట్ల కూడా ఆయన తిరిగి మొత్తం ప్రకటించి అనేక మందిని స్వస్థపరిచి తీరా తన శిలువ మరణం అనేది తీసుకోవడానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క శక్తి చేత ఆ కార్యము జరగాలి కాబట్టి, దేవుని యొక్క బలము చేత ఆ కార్యము జరగాలి కాబట్టి, ఆ బలానికి తగినట్లుగా, ఆ శక్తికి తగినట్లుగా మాదిరికరమైనటువంటి జీవితం దేవుడు జీవిస్తాడండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవిస్తాడు దేవుడు. ప్రతి విషయంలో మనకు ఆయన మాదిరికరంగా ఉంటారు. ప్రార్థన చేసే విషయంలో, మెలకువగా ఉండేటటువంటి విషయంలో ఆయన చెప్తాడు కదా, పునరుత్థానం రోజున అంత్య దినమున నీవు లేపబడినప్పుడు దేవుని ఎదుట నిలబడడానికి శక్తి గల వారగునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఏం చెప్తాడు? మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. పునరుత్థానము దినమున, అంత్య దినమున ఆ మాట ఉంటుంది, నేను చదివి వినిపిస్తాను. లూకా సువార్త 21:26.
34 చదవాలి. 34.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారము వలనను మందముగా ఉన్నందున ఆ దినమున అకస్మాత్తుగా మీ మీదికి ఉరుము వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదకు ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. ఆయన క్లియర్ గా చెప్తున్నాడండి, మన హృదయాలంట తిండి వల్ల, మత్తు వల్ల, ఐహిక విచారముల వల్ల మందంగా ఉంటదంట. ఎలా ఉంటది? మందంగా ఉంటది. మందంగా ఉండే పరిస్థితి ఏంటో తెలుసా? ప్రార్థన చేయాలనేటటువంటి ఆలోచన రాదు, దేవుని సన్నిధిలో నిలబడాలన్న ఆలోచన రాదు, ఆయన సన్నిధిలో కూర్చోవాలన్న ఆలోచన రాదు. అదే మందం అంటే. మన ధ్యాస అంతా ఎక్కడ ఉంటదంటే రేపు ఏం వండుకోవాలి, రేపు ఏ విధంగా తినాలి, ఆ కూర ఏ విధంగా చేయాలి, అందులో ఎన్ని మసాలాలు వేయాలి. ఆదివారం వస్తుందంటే మెయిన్ రీజన్ అదే ఉంటుంది. మనం ఏ విధంగా వండుకొని ఎంత రుచికరంగా ఉంటే అది అంత బాగా ఎక్కింది కడుపుకి, చక్కగా తినేసి పడుకోవాలి. అంతవరకు మాత్రమే మనం ఆలోచిస్తాం. ఎందుకంటే కేవలం మనం ఏమై ఉన్నాం? మనుషులమై ఉన్నాం. కానీ దేవుడు చెప్తున్నాడు, అంతవరకు మాత్రమే మనం ఆలోచించకూడదు. మన ఆత్మ, మన మనస్సు అనేది మత్తు కలిగి మందంగా అనేది ఉండకూడదు. మన ఆలోచనలు అనేది దేవుని సన్నిధిలో అంగీకరించబడే విధంగా ఉండాలి. ఏ విధంగా ఉండాలి? అంగీకరించబడే విధంగా ఉండాలి. మన ఆలోచనలు, నీ ఆలోచన ఎక్కడుందో ముందుగా నువ్వు చూసుకోవాలి. నీ ఆలోచనని బట్టే నీ హృదయం అనేది దేవుని సన్నిధిలో నిర్దోషిగా ఉంటుంది. నీ ఆలోచనని బట్టే నీ హృదయం ఆయన సన్నిధిలో బలంగా ఉంటుంది. అవి రకరకాల ఆలోచనలు రాకుండా, పిచ్చి ఆలోచనలు రాకుండా ముందు మనల్ని మనం కాపాడుకోవాలి. ఏదైనా దుష్టుని నుంచి వచ్చింది అని అంటే అది ఎక్కడికి దారి తీస్తుందో తెలుసా? పాపం వైపు దారి తీస్తుంది. దేవుడు చెప్తున్నాడు కదా, పునరుత్థానపు దినమున ఆయన మనం లేపాలనుకునేటటువంటి దినమున ఒకవేళ సడన్ గా కనుక రెండో రాకడ వస్తే నువ్వేం చేస్తావు? సడన్ గా కనుక రెండో రాకడ వచ్చి యేసుక్రీస్తు వచ్చి పదండమ్మా వెళ్దాం అనేటటువంటి సమయంలో మనం ఏ విధంగా ఉండాలి? మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఉండాలి. 24 గంటలు ప్రార్థన చేయడం సాధ్యమేనా? అందరికి ఉండేటటువంటి క్వశ్చన్ ఇది. 24 గంటలు ఆత్మలో ఉండడం సాధ్యమేనా? నేను చెప్తున్నాను, హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని తెరిచిపెట్టి ఆయన ఆలోచనలతో నీ హృదయం కనుక నిండితే నువ్వు ఏ పని చేసినా ఆ పని అయిపోతా ఉంటది, నీ బాధ్యతలన్నీ తీరిపోతా ఉంటాయి, దేవుని సన్నిధిలో నువ్వు నిలబడతావు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి? మన హృదయం తెరిచి ఉండాలి. ఎప్పుడు దేవునితో మాట్లాడటానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడు నీ హృదయం తెరిచిపడి ఉంటే ఏమవుతుందో తెలుసా? ఏదైనా సమస్య నీ దగ్గరికి ముందుకు రాగానే వెంటనే దేవుని దగ్గరికి పరిగెత్తుతావు.
అదే నీకు గుర్తు, నీకు గుర్తు అదే. ఏదైనా సమస్య రాగానే మనుషుల దగ్గరికి పరిగెత్తవు, వాళ్ళకి చెప్పడానికి నువ్వు పరిగెత్తవు, వాళ్ళతో పంచుకోవడానికి నువ్వు పరిగెత్తవు. నీ బాధ అనేది ఏదైతే ఉందో దేవుని ఎదుట నువ్వు వెంటనే దాన్ని బయలుపరచడానికి నువ్వు పరిగెత్తుతావు. ఎప్పుడైతే ఆ యొక్క అనుబంధం అనేది మీ మధ్యలో, దేవునికి నీకు మధ్యలో అనుబంధం అనేది పెరుగుతూ ఉంటుందో, నీ దేవుని సన్నిధిలో నీ ఆత్మ అనేది బలంగా నాటబడతా ఉంటది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యోబు చేస్తున్నాడు, ప్రతి ఉదయకాల సమయంలో తన బిడ్డల కొరకు అర్పణను అర్పిస్తున్నాడు. ఈ వాక్యం చాలా లోతుగా చూస్తే చాలా బాగుంటది. తెల్లవారుజామున లేచి అర్పణను అర్పించడం. పగలు సమయం ఏందో తెలుసా? పగలు ఇంచుమించు మధ్యాహ్నం 3 గంటల సమయం ప్రార్థనా సమయం. నేను ఎంత పనిలో ఉన్నా 3 గంటల సమయానికి, పగలు 3 గంటల సమయానికి ప్రార్థనలో ఉండడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అది నాకు చాలా ఇష్టమైనటువంటి సమయం. నేను కొంచెం ప్రశాంతంగా కూర్చొని దేవునితో కాసేపు నాకు మాట్లాడాలనిపిస్తుంది. మాట్లాడడం అంటే ఏంటండి? ప్రార్థన చేయడమే. దీనికి కూడా రకరకాల అర్థాలు చేస్తున్నారు ఈ మధ్య చాలా మంది. మాట్లాడడం అంటే ఏంటి? ప్రార్థన చేయడం. మన హృదయాన్ని దేవుని ఎదుట ఏం చేయాలి? కుమ్మరించాలి. దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. యోబు తన జీవిత కాలంలో అంత ధనవంతుడై ఉండి తనకేమైనా కష్టం ఉందా? కావలసినంత ఆస్తి ఉంది, కావలసినంత డబ్బులు ఉన్నాయి. తన బిడ్డల భవిష్యత్తుకి ఏం లేదు, లోటు లేదు. తన బిడ్డల భవిష్యత్తుకి లోటు లేదు. ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. తనకు అప్పులు కూడా ఏమీ లేవు. తనే ధనవంతుడై ఉన్నాడు. దేవుడు ఎంతో ఘనతనిచ్చాడు. ఆ పరిస్థితిలో కూడా తన ఆత్మ, తన బిడ్డల ఆత్మ కాపాడుకోవడానికి చూశాడండి యోబు. ఒక నీతిమంతునిగా జీవించడం ఏ విధంగా సాధ్యం? అవి ఎలా సాధ్యమవుతుంది? ఎందుకంటే కొన్ని 4 డబ్బులు రాగానే మర్చిపోతారు దేవుడు. వాళ్ళ అవసరం తీరగానే మర్చిపోతారు. కొంతమంది నేను చూస్తూ ఉంటాను, ఏదైనా అవసరంలో మందిరానికి వచ్చినప్పుడు నాకు బాధ వస్తుంది, అయ్యో పాపం అనిపిస్తుంది. వాళ్ళ కన్నీళ్ళు చూసి నా కన్నీళ్ళు వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. వెంటనే నేను ప్రార్థన చేస్తాను, దేవా వాళ్ళని జ్ఞాపకం చేస్తే అని. వాళ్ళ కోసం ఉపవాసాలు ఉండి వాళ్ళ కోసం ప్రార్థన చేసి వాళ్ళ అవసరం తీరిపోగానే ఆ తర్వాత మనిషి నాకు అడ్రస్ ఉండదు. నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు. వాళ్ళు ఫోన్ చేయకపోగా రకరకాల నిందలు అనేవాళ్ళు వేస్తూ ఉంటారు. నాకు అర్థం కాదు, ఒక వ్యక్తి పట్లే నువ్వు నమ్మకంగా లేకపోతే దేవుని సన్నిధిలో ఎలా నమ్మకంగా ఉండగలవు? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి పట్లే నువ్వు నమ్మకంగా లేకపోతే దేవుని సన్నిధిలో మనం ఎలా నమ్మకంగా ఉండగలం? దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళైనా సరే, ఆరాధనకు వచ్చేవాళ్ళైనా సరే, నీ అవసరం తీరిపోగానే నువ్వు ఆగిపోయావు అనుకో, ఈరోజు నీకు అవసరం, ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళడం అవసరం, నువ్వు వచ్చావు, కాసేపు ఉన్నావు, నువ్వు ప్రార్థన చేసుకున్నావు, నీ అవసరం దేవుడు తీరుస్తాడు. అది అయిపోగానే, అది తీరిపోగానే నువ్వు ఆగిపోయావు అనుకో, ఏమిటి ఉపయోగం? నీ ఆత్మ పరిస్థితి ఏంటి? నువ్వు మా ఎదుట నమ్మకంగా ఉండలేవు, దేవుని ఎదుట కూడా నమ్మకంగా ఉండలేవు. మన నమ్మకత్వాన్ని మనం కనుక కాపాడుకోలేకపోతే దేవుని సన్నిధిలో ఆయన వచ్చినప్పుడు మనం నిలబడలేమని ఆయన. ఆ శక్తి మనకి ఎలా వస్తుందండి? ఆ బలం మనకి ఎలా వస్తుంది? మనం మెలకువగా ఉంటేనే వస్తుంది. ఇంతకుముందు ఎప్పుడో నేను మారు మనసు పొందినప్పుడు ఒక అక్క నాకు చెప్పింది, అక్క కళ్ళు రకరకాల కళ్ళు వస్తున్నాయి, ఆ కళలు చూసి నాకు భయం వేస్తుంది, కళ్ళు నేను నిద్రపోతున్నానని అంటే కళ్ళలో కూడా నువ్వు యుద్ధం చేయాలని చెప్పేది. నేను అనేదాన్ని కళ్ళు యుద్ధం చేయడం ఏంటి? కళ్ళు మనకు నచ్చని వాటిని మనం ఎలా తీసేయగలం? అది కళ కదా, కళ్ళు మళ్ళీ అలా ఎలా చేస్తాం అని అడిగేదాన్ని నేను. నీకు తెలియదు, తర్వాత అర్థమైందని చెప్పింది. తర్వాత నాకు అర్థమైంది, మెలకువ కలిగినటువంటి ఆత్మ అంటే ఏంటో అర్థమైంది. కళలో కూడా మన డామినేషన్ ఉండొచ్చు. ఎందుకని తెలుసా? మన హృదయం కంప్లీట్గా తీర్మానం తీసుకుందనుకో ఒక విషయంలో, కళ్ళలో వచ్చి ఎవరన్నా కానీ ఆ విషయంలో మన ఇబ్బంది పెట్టినా మనం ఏం చెయ్యము? పాపం చెయ్యము. ఏం చెయ్యం? ఎవరిని కూడా దగ్గరికి కూడా రానివ్వం. అటువంటి ఆలోచన అనేది ముందు ఎక్కడ పుట్టాలి? మన హృదయంలో పుట్టాలి, మన తీర్మానం పుట్టాలి. దేవుని సన్నిధి మనల్ని మనం అప్పగించుకునేటటువంటి విధానంలో ఆ నిశ్చయత, ఆ ఖచ్చితత్వం అనేది మనకు ఉండాలి. కళ్ళలో కూడా ఎవరైనా వచ్చి అటు వెళ్దాం రమ్మా, ఇటు వెళ్దాం రమ్మా అని అంటే కొంతమంది వెళ్ళిపోయేటట్టు, అవన్నీ కలలు కదండి, మన చేతిలో ఉండవు కదా అంటారు. మెలకు కలిగిన ఆత్మ ఉంటే కళ కూడా కంట్రోల్లోనే ఉంటది. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. ఏముంటది? మెలకు కలిగిన ఆత్మ ఉంటే కళ కూడా ఎలా ఉంటది? కంట్రోల్లో ఉంటది. గమనించి ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా మనసులో ట్రై చేసి చూడండి. ఈసారి కళ వచ్చినప్పుడు మీ బ్రెయిన్ ఆటోమేటిక్గా చెప్పింది, కలలో కూడా జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. అలాగే మన పరిశుద్ధతను మనం కాపాడుకునేది. యోబు ఏ విధంగా అయితే తన బిడ్డల కొరకు మొరపెట్టాడో, తెల్లవారుజామున లేచి నీ బిడ్డల కొరకు నువ్వు మొరపెట్టాలి, నీ బిడ్డల భవిష్యత్తు కొరకు నువ్వు మొరపెట్టాలి. ఎందుకంటే దుష్టుడు ఏ విధంగా చెప్తుంది కదా బైబిల్, గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతా ఉంటాడండి. మన కుటుంబాల్లో ఆ పరిస్థితి రాకుండా, మన జీవితాల్లో ఆ పరిస్థితి రాకుండా, నిన్ను నువ్వు సజీవ యాగంగా దేవునికి అప్పగించుకొని నీ తెల్లవారుజామున నీ సమయాన్ని దేవునికి అర్పణగా నువ్వు అర్పించాలి. ఆ టైంలో అంటే దహన బలి అన్నారు దాన్ని. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, హృదయపూర్వకంగా చేసినటువంటి ప్రార్థన కూడా దేవుని సన్నిధిలో దహన బలి లాంటిదే, దేవుని సన్నిధిలో సర్వాంగ హోమము లాంటిదే, దేవునికి ఇష్టమైనటువంటి హోమము లాంటిదే. మన ప్రార్థన ఆ విధంగా ఉండాలి, రుచికరంగా ఉండాలి మన ప్రార్థన కూడా. హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేస్తే పరలోకం నుండి సమాధానం మనం వినగలం, మన బిడ్డల భవిష్యత్తు మనం మార్చగలం, మన పరిస్థితులు మనం మార్చగలం. ఈ సమస్య అవ్వట్లేదు, ఆ పరిస్థితి అవ్వట్లేదు, ఎందుకని అంత దీర్ఘంగా ఆలోచిస్తూ దాని గురించి నరాలు తెగిపోయే విధంగా ఆలోచిస్తూ కూర్చుంటాం. అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో కనుక నువ్వు గడపడం నేర్చుకుంటే దేవుడు నీ సమస్యని, తన భారాన్ని తను తీసుకుంటాడండి.
చెప్తాడు కదా, ప్రయాసపడి భారం మోసుకొచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నీ సమస్యను తీసుకెళ్లి నువ్వు దేవుని చేతిలో పెట్టాలి. నీ సమస్యను నువ్వు మోయకూడదు. నువ్వు మోస్తే అది తీరదు. నీ భారం నువ్వు మోయకూడదు. నీ భారం ఎవరు మోయాలి? నీ దేవుడు మోయాలి. ఎందుకని? నీకంటూ ఒక దేవుడు ఉన్నాడు, నీ భారాన్ని మోయగలిగినటువంటి దేవుడు ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నప్పుడు ఎందుకు దిగులు పడతామండి? ఎందుకు ఆలోచిస్తాము? కొన్ని సమస్యలు ఎందుకు తీరవో తెలుసా? సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి మురిగిపోతూ ఉంటాయి. సంవత్సరాలు సంవత్సరాలు మురిగిపోతాయి, నాకు అర్థం కాదు. నేను వింటానే ఉంటాను సంవత్సరాల తరబడి, తీరట్లేదు తీరట్లేదు అంటానే ఉంటాను. ఎందుకు తీరట్లేదు? దాని గురించి నువ్వు సమాధానం దేవుని అడగాలి. ఆ సమస్యని నువ్వు గట్టిగా పట్టుకొని దాని గురించి దేవుని సన్నిధిలో కూర్చొని నువ్వు పోరాడాలి. గుర్తుందా, యాకోబు పోరాడాడు, పెనుగులాడాడు దేవుని సన్నిధిలో. దేని నిమిత్తం? తన ప్రాణం కొరకు. అవునా కదా? తన ప్రాణం కొరకు, తన బిడ్డల ప్రాణం కొరకు తను పోరాడాడు దేవుని సన్నిధిలో. ఆయన ఆశీర్వాదం ఇవ్వమని పోరాడాడు. పోరాడే తత్వం అనేది మనలో ఉండాలండి. పట్టుదల కలిగిన ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థనలో కూడా పట్టుదల ఉండాలి, ప్రార్థనలో కూడా పోరాటం ఉండాలి. పోరాడి మనం జయించే వారిగా ఉండాలి. లేదంటే దుష్టుడు జయిస్తాడు. మనం జయించే వారిగా లేకపోతే దుష్టుడు జయిస్తాడు. దుష్టునికి అధికారం మనం ఇవ్వకూడదు. అందుకే ప్రార్థన సమయాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తెల్లవారుజామున ప్రార్థన సమయం, ఎన్ని పనులున్నా నీ బాడీ సహకరించకపోయినా నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగేలా ఉండాలి. నీ హృదయం ఇప్పుడు కాదు, కాసేపు నిద్రపోనింది అనుకో, నువ్వు నిద్రపో, నేను లేచి ప్రార్థన చేసుకుంటా అనుకోవాలి. అవునా కాదా? అంతేకాని నీ శరీరం విన్నట్టుగా, నీ శరీరం చెప్పినట్టుగా నువ్వు వినకూడదు. మన మనసు చెప్పినట్టుగా మనము వినకూడదు. దేవుని చిత్తం ఏంటో, దేవుని సంకల్పం ఏంటో అది మాత్రమే మనం వినాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చిత్తం ఏంటో అది మాత్రమే మనం గ్రహించాలి. ఆయన ఉద్దేశం ఏంటో ఆయన చెప్తాడు కదా, మీరు శోధనలో పడకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. దేని కొరకు? మన శోధనలో పడకుండా ఉండడం కోసం, మన శోధన జయించే శక్తి రావడం కోసం. మన ఆత్మల భారం కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం కదా, మందిరం కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం కదా. ఆ ఒక్కదాని, నా ఒక్కదాని ప్రార్థన ఎందుకు సరిపోదు? ఎందుకంటే దానికి ఎంతో బలం అవసరం, ఎంతో మంది ప్రార్థనలు అవసరం, ఎన్నో కన్నీళ్ళు అవసరం. ఒక మందిరం కట్టబడాలంటే ఎంతో కన్నీళ్ళు అవసరం, ఎంతో మంది ప్రార్థన అవసరం. అది లేకపోతే ఏ మందిరం కూడా కట్టబడదు. దాని కొరకు కన్నీరు కార్చేవాళ్ళు కావాలి. మన పరిస్థితులు కూడా అంతే, మన సమస్యలు కూడా అంతే. మనం దేవునికి అర్పించే అర్పణగా మన ప్రార్థన ఉండాలంటే ఆ ప్రార్థన మన హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో మన మనసు కుమ్మరించే విధంగా ఉండాలి. హృదయం తెరిచి ప్రార్థన చేయాలి, అనాలోచనగా చేయకూడదు. ఏదో పని చేస్తూ పని చేస్తూ గబక్కన పోయి మోకరించకూడదు. నువ్వు మోకరించినా నీ హృదయం తెరిచి ఉంటేనే ఆ ప్రార్థనకు సమాధానం వస్తుంది. నువ్వు మోకరించినప్పుడు నీ హృదయం తెరవబడలేదనుకో, రకరకాలుగా ఆలోచిస్తూ దేవా దేవా అన్నావు అనుకో, ఆ ప్రార్థన పరలోకానికి వెళ్ళదు.
సమాధానం ఉండదు. అటువంటి ప్రార్థనలు మనం చేయకూడదు. దేవుని సన్నిధిలో మనం మొరపెడితే దేవుడు నా మాట వింటున్నాడా లేదా, నాకు జవాబిస్తున్నాడా లేదా అనేది కూడా అర్థమవుతుంది. ఆ మాట మన నోటి నుంచి రాకముందే మనకు అర్థమవుతుంది కదా. అటువంటి పరిస్థితులు మనము ఉండాలి. ఇంకో మాట చదివి వినిపిస్తాను. లూకా సువార్త 21:26 పైన.
ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదికి రాబోవుచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుదురు. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను మేఘారూఢుడై వచ్చుట చూతురు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. సరే. ఆకాశమందలి శక్తులు కదిలింపబడును కనుక లోకం మీదకి రాబోచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుదురు. ఎప్పుడంట? పునరుత్థాన సమయంలో, మనమందరం లేపబడేటటువంటి సమయంలో, దేవుని రెండవ రాకడ సమయంలో, అంత్యకాల దినములలో జరగబోతున్న వాటి విషయమై మాట్లాడుతున్నారు. ఈ కాలంలో మనం చూస్తున్నాం, చాలా చోట్ల యుద్ధములు జరుగుతున్నాయి, చాలా చోట్ల యుద్ధములు జరుగుతున్నాయి, చాలా చోట్ల క్రైస్తవులను ఏం చేస్తున్నారు? హింసిస్తున్నారు. ఎంతో ప్రార్థన చేసుకోవడానికి కూడా ఒక్కొక్క చదివితే నాకు ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా ఇది చదివితే నాకు అమ్మో ఏంది పరిస్థితిగా ఉన్నాం మనం అని చెప్పి భయం వేస్తూ ఉంటుందండి. ఇవన్నీ దేవుని రాకడికి సూచనలు. ఆయన రాకడికి, ఆయన రెండవ రాకడికి సూచనలు. వాటిని చూసి అందరూ భయపడతారేమో, కానీ మనమైతే నిరీక్షణ కలిగి దేవుని రాకడ కొరకు సిద్ధపడి ఉండాలని చెప్తున్నాడు దేవుడు. దేని కొరకు? ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడి ఉండాలని చెప్తున్నాడు. భయపడినట్లుగా, అందరూ భయపడినట్లుగా మనం కూడా భయపడి వాటిని విడిచిపెట్టకూడదు. మనం ప్రార్థన చేయాలి. మన వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎక్కడో ఉన్న వాళ్ళ కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. క్రైస్తవులను హింసిస్తున్న వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఈ యుద్ధముల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆకాశమందలి శక్తులు కదిలింపబడతాయంట రాసింది మరి బైబిల్లో. ఆకాశమందలి శక్తులు కదిలింపబడినప్పుడు ఈ లోకం మీద రాబోతున్న వాటి విషయమై భయం కలిగి ఉంటారని చెప్పి రాసింది. మీరైతే నేను చెప్తున్నాను, వాటి గుర్తులు వీటి గుర్తులన్నీ చూసి కంగారు పడిపోవాలి, భయపడిపోవాలి. ఏదో అయిపోతుంది అనే భయం నీలో ఉండకూడదు. దేవుని రాకడ కొరకు నువ్వు దేని కొరకు భయపడాలి తెలుసా? మారు మనసు పొందనటువంటి నీ కుటుంబం కొరకు భయపడాలి. రక్షణ పొందనటువంటి నీ వాళ్ళ కొరకు నువ్వు భయపడాలి. నీ రక్షణ కొరకు నువ్వు భయపడాలి. నేనైతే ఒక అమ్మాయి రక్షణ కోసం 3 సంవత్సరాల ప్రార్థన చేస్తూనే ఉన్నాను, చేస్తున్నాను. కరెక్ట్గా తీసుకున్న టైంకి వచ్చేటప్పటికి ఆ పిల్ల అంటది, ఇంకొంచెం టైం తీసుకుంటా నేను అన్నది.
కరెక్ట్గా తీసుకునే టైంకి వచ్చేటప్పుడు భయం లేదు, వాళ్ళ హృదయాల్లో ఏం లేదు, భయం లేదు. ఎందుకని? ఎందుకంటే దాన్ని పెద్దగా ఆలోచించరు. తీసుకుందామనేటటువంటి ఆలోచన ఎప్పుడు వచ్చినా రక్షణ అనేది అప్పుడే తీసుకోవాలండి. ఆ ప్రేరేపణ ఎప్పుడు వచ్చినా అప్పుడే తీసుకోవాలి. నువ్వు కనుక ఆ సమయంలో రక్షణ తీసుకోలేదనుకో, ఆ తర్వాత సమయం నీది కాకపోతే నువ్వేమవుతావు? ఇబ్బంది పడతావు, విడిచిపెట్టబడతావు. ఆ పరిస్థితిలో మనము ఉండకూడదు. రక్షణ పొందుకున్నటువంటి మనము కూడా దేవుని సన్నిధిలో అతి పరిశుద్ధంగా ఉండడానికి, దేవుని సన్నిధిలో మన ఆత్మని మనం కట్టుకొనడానికి, ప్రార్థనా సమయాన్ని మనం గౌరవించడానికి మనం పూనుకోవాలి. మెలకువ కలిగి దేవుని సన్నిధిలో మనం నిలబడాలి. దేవుడి రెండు మాటల్ని దీవించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేస్తాం. ఒక పాట పాడతాం, బలరాధన చేసుకుంటాం.